ఉదయగిరి వైసీపీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డిని కలిశారు. ఉదయగిరి నియోజకవర్గంలో తనకు మద్దతు ఇవ్వాలని రాజగోపాల్ రెడ్డి విష్ణువర్ధన్ రెడ్డికి అభ్యర్థించారు. ఈ సందర్భంగా విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ అభ్యర్థులను గెలిపించుకునేందుకు ప్రయత్నం చేస్తానని, తాను తప్పకుండా ఉదయగిరిలో ప్రచారం చేస్తానని హామీ ఇచ్చారు. దీంతో ఈ నెల 19న రోడ్ షో జలదంకి మండలంలో ఏర్పాటు చేస్తున్నట్లు మేకపాటి రాజగోపాల్ రెడ్డి ప్రకటించారు.
అంటున్నాడు మధ్య మాట్లాడడం అన్నీ అయిపోయింది.
విష్ణువర్ధన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత అన్నగారిని ఒక వారం రోజుల క్రితం కలవడం జరిగింది. నేను జలదంకి మండలంలో ఎక్కడికి తిరిగినా సరే మీరు విష్ణువర్ధన్ రెడ్డి గారిని తీసుకొస్తే మండలం చాలా బాగుంటుంది అని ప్రతి ఒక్కళ్ళు చెప్పడం జరిగింది. ఆ ఉద్దేశంతో నేను అన్నగారిని ఒకసారి అడిగాను. అడిగితే అట్లే వస్తాను అని చెప్పారు. చెప్పిన తర్వాత నేను మర్యాదపూర్వకంగా కలుద్దామనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి వచ్చాను. అన్నగారు దగ్గరికి మండలానికి సంబంధించిన ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి రావటం జరిగింది. వాళ్ళందరి ముందు అన్ని విషయాలు మాట్లాడుకున్నాము. రేపు 19వ తేదీ ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాము. ఈ ప్రోగ్రాంలో రోడ్ షోలో ఫస్ట్ చామాదల, కొత్తపాళెము ఇవి తిరుగుదా అనుకున్నాము. తర్వాత కొన్ని పంచాయతీలని ప్లాన్ చేసుకున్నాము. ఖచ్చితంగా మంచి మెజారిటీ వస్తుంది జలదంకి మండలం. మేము ఊహించిన దానికంటే ఇప్పుడు ఈరోజు నేను ఊహించేది ఏంటంటే మేము అనుకున్న దానికంటే ఎక్కువ మెజారిటీ తీసుకురావచ్చు అనే పద్ధతిలో అనుకున్నాను. ఖచ్చితంగా మంచి మెజారిటీ వస్తుంది.
ఈ దినం ఉదయగిరి శాసనసభ్యత్వానికి పోటీ చేస్తున్న మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు మనల్ని కలవడం జరిగింది. మనమంతా వైఎస్ఆర్సిపి అభ్యర్థుల యొక్క విజయం కోసం, ఆ పార్టీ విజయం కోసం కృషి చేస్తున్నాం కాబట్టి మనం అందరం కలిసి ఆ ఎన్నికల్లో అందరం కలిసి కృషి చేసుకోవాలనే ఉద్దేశంతో ఆలోచిస్తున్నాం. రాజగోపాల్ రెడ్డి గారిని వారి ప్రాంతంలో మనకు పరిచయం ఉన్న వాళ్ళందరినీ కూడా మనం కూడా పోయి కలిసి వారి అభ్యర్థన మనం అభ్యర్థించి వారి గెలుపుకి మనం అందరం కూడా కృషి చేయాలనే నిర్ణయంతో ఉన్నాం. అక్కడ మన వాళ్ళందరూ వైఎస్ఆర్సీపీలోనే ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళందరి యొక్క సహకారం ఖచ్చితంగా మనం పొందగలుగుతాం. రాబోయే రోజుల్లో ఉదయగిరి శాసనసభ్యుడిగా మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు గెలుస్తారని నాకు కూడా ఉంది. ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం.